నీకు ఈ పోస్టు నీకు ఈ పోస్టు అంటుంటారు రాజకీయ పార్టీలో వీటిలో చూస్తే.
హ్మ్.
బట్ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాన్ని పెట్టేటప్పుడు మీ మీరు అతిథులకు సంబంధించిన బాధ్యత తీసుకోండి, మీరు ఆహారానికి సంబంధించిన బాధ్యత తీసుకోండి, మీరు ట్రాఫిక్కి సంబంధించిన బాధ్యత తీసుకోండి.
హ్మ్. హ్మ్.
బాధ్యత అనే పదమే వాడతారు వాళ్ళు.
అంతే. హ్మ్. హ్మ్.
అందువలన ఆ తీసుకునే వాళ్ళు కూడా ఆ బాధ్యతగానే ఫీల్ అయ్యారు. నాకు ఆశ్చర్యం వేసిందంటే ఈ గుంటూరు దగ్గర నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఉన్న చెక్ పోస్ట్ దగ్గర నుంచి
Not a duty. హ్మ్. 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 హ్మ్.
కేసరపల్లిలో మీటింగ్ సభా ప్రాంగణం దాకా పోలీసులు ఉన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళ పని వందకి ఎనభై శాతం తగ్గించేశారు వీళ్ళు.
అవును.
ఆ పక్కనే వాకీ టాకీలు పట్టుకుని ఒక రెడ్ అదే కాషాయం జాకెట్స్ వేసుకుని ఉన్నారు వాళ్ళు.
వాళ్ళతో పాటు వీళ్ళు ఉన్నారు. హ్మ్. జ జెండా పట్టుకొని. హ్మ్.
నేనేమనుకున్నానంటే ఈ మున్సిపాలిటీ ఏదేమన్నా ఆర్ వీళ్ళు ఉంటారు కదా, హైవేలు పనిచేసేటప్పుడు వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా ఈ హైవేకి ఇబ్బంది రాకుండా చూస్తున్నారేమో అనుకున్నా.
అవునవునవును. హ్మ్.
తర్వాత బాగా డీప్గా అబ్జర్వ్ చేశాక రక్షక్ అని దాని మీద పెట్టుంది.
హ్మ్. అవును. అవును.
తర్వాత వాళ్ళు ఏమన్నా పోలీసులు అని డౌట్ వచ్చింది. అంటే పోలీసుల్లో ఏమన్నా కొత్త కుర్రోళ్ళని ఏమన్నా పెట్టుకున్నారు, వితౌట్ యూనిఫామ్ ఏమన్నా కొత్త వ్యవస్థ పెట్టారా అని డౌట్ వచ్చింది.
హ్మ్.
వాళ్ళని అడిగితే మేము సంఘ పరివారం నుంచి వచ్చిన వాళ్ళమండి, ఏబీవీపీ నుంచి వచ్చిన వాళ్ళమండి, ఆర్ఎస్ఎస్ నుంచి చేసిన వాళ్ళం, బజరంగ్ దళ్ నుండి చేస్తున్న వాళ్ళం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఇట్లాంటి చెప్తే అంటే వాళ్ళకి వైర్లెస్ సెట్లు, వాళ్ళే ట్రాఫిక్ని ఎలాగా చాలా బాధ్యతగా పాసులు ఏ ఏ వెహికల్స్కి ఏ ఏ ఉన్నాయో కరెక్ట్గా వాటినే.
హ్మ్. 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 హ్మ్.